Vijayawada తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా devineni avinash గారిని ప్రకటించారు. ఆయన యొక్క విజయం ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో? ప్రస్తుతం అంతా మాట్లాడడానికి తూర్పు నియోజకవర్గం సంబంధించిన యువ నాయకులు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించారు. ఆ లిస్టులో ఇక్కడ తూర్పు నియోజకవర్గం సంబంధించి devineni avinash గారు టికెట్ ఇచ్చారు. ఆయన గెలుపు ఎలా ఉండబోతుంది? ఆయన కష్టానికి ఈరోజు ప్రతిఫలం వచ్చిందంట.
తప్పకుండా అండి. వాళ్ళ తూర్పు నియోజకవర్గంలో పేరుకు ఆయన ఎమ్మెల్యే కాకపోయినా సరే ఇవాళ ప్రతి సంక్షేమ పథకాలు గవర్నమెంట్ నుంచి అందించిన కాకుండా ఈ నాన్ డీబీటీ డీబీటీ పథకాలు కాకుండా 650 కోట్లతో విజయవాడ అభివృద్ధి చేసి చూపించిన నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే devineni avinash గారే. కొండ చివర ఉన్న ప్రతి చిట్ట చివరి ఇంటికి వెళ్ళాడు ఆయన. పొద్దున్న లెగిస్తే జనాల్లోనే ఉంటాడు. ఇలాంటిది వాళ్ళ ఆయన సీట్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. రేపు రానున్న రోజుల్లో వారు వన్ సైడ్ అన్నట్టుగా మినిమం కనీసం 15,000 పై చిలుకు ఓట్ల మెజార్టీతో అవినాష్ గారు గెలుస్తారు. తూర్పులో ఈసారి పక్కాగా గత 2 సార్లు అవినాష్ గారు లేకుండా జరిగిన ఎలక్షన్లో కొంచెం మేము వెనకబడ్డాం. కానీ ఎప్పుడైతే అవినాష్ గారు తూర్పు నియోజకవర్గానికి ఎంటర్ అయ్యారో ఇక్కడ సమీకరణాలన్నీ మారిపోయినాయి. ఈ నియోజకవర్గంలో ఫస్ట్ ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే ఫస్ట్ సీటు వెలువడేది విజయవాడ తూర్పే, అది అవినాష్ అన్న గెలిపే.
స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి gadde rammohan గారికి వస్తున్న స్పందన కానీ ఆయన ప్రజలు ఎలా వస్తున్నారు?
అసలు ఆయన వెళ్తే పట్టుమని 10 మంది కూడా రావట్లేదండి. ఇవాళ అవినాష్ గారు వస్తే cm jagan గారికి వచ్చిన రేంజ్లో ఇవాళ మా నియోజకవర్గంలో అవినాష్ గారు వస్తే తోసుకుంటున్నారు జనాలు ఆయనతో ఫోటో దిగడం కోసం. ఆయన మాస్ లీడరు, మాస్ ఇమేజ్ ఉన్న వ్యక్తికి అవినాష్ గారు. గద్దె రామ్మోహన్ ఆయన విగ్గు పెట్టుకోవడం సరి చేసుకోవడమే సరిపోతుంది వస్తే. ఆయన 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోగా ఇవాళ ఏదో ఎలక్షన్ వచ్చేసరికి ఆయన గుర్తొచ్చింది. కరోనా 2 ఏళ్ళు ఎక్కడ ఉన్నాడు ఆయన, ఏసీ వేసుకొని పడుకొని అన్నాడు. ఇప్పుడు ఎవరు గుర్తు, ఒక్క కొండ మెట్టెక్కిన వ్యక్తి కాదు గద్దె రామ్మోహన్. అసలు ఆయన గెలుపు అనేది జరగదు. ఎందుకంటే ఆయనకి ఈ నియోజకవర్గంలో డిపాజిట్లు కూడా గల్లంత అయిపోతాయి. పాపం ఎవరైనా జనసేన వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుందామని ఆశపడ్డాడు. ఏదో సీట్ వచ్చింది గుడ్లో మెల్ల, ఆయనకి డిపాజిట్లు కూడా రావు. అవినాష్ గారికి 10,000 పైన మెజారిటీతో ఈ నియోజకవర్గంలో జెండా పాతేస్తాం, వైఎస్ఆర్సీపీ జెండా.
గడప గడప కార్యక్రమంలో కొండ మీద కూడా ఎక్కి అక్కడ ఉండే సమస్యలను పరిష్కరించే విధంగా చాలా మందికి నీటి సదుపాయం కానీ రోడ్డు సదుపాయాలు కల్పించిన వ్యక్తిని ఖచ్చితంగా ఈరోజు తూర్పు నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తారు.
ఖచ్చితంగా అండి. గడప గడపకు మన ప్రభుత్వానికి అవినాష్ గారు ప్రతి గడపకి ఇప్పటికి 3 సార్లు వెళ్ళారు, ఒక్కసారి కాదు 3 సార్లు వెళ్ళి ప్రతి సమస్యను ఎక్కడ ఇప్పుడు ఒకసారి గడప గడపకు వెళితే రెండోసారి గడప గడపకు వెళ్ళేసరికల్లా సమస్య తీర్చేశారు అవినాష్ గారు. ఇప్పుడు ఇక్కడ గంగిరెద్దుల దెబ్బలో వాటర్ ప్యూరిఫై సెంటర్ పెట్టారు. వాటర్ ప్యూరిఫై సెంటర్ పెట్టి కొండ పైన వాళ్ళకి పైనుంచే నీళ్ళు వస్తున్నాయి. వీళ్ళకి గతంలో నేను క్రీస్తురాజపురం వచ్చి 15 ఏళ్ళు అవుతుంది. గతంలో అవినాష్ గారు రాకముందు వరకు నేను చూసింది ఏంటంటే కింద ఒక పంపు ఉండేది. ఆ పంపు దగ్గర నుండి ఆడవాళ్ళు పాపం బిందెలు పట్టుకొని పైకి వెళ్ళాలి. ఇవాళ ఆ సమస్య లేకుండా ప్రతి ఇంటికి వాళ్ళ ఇంట్లోకి పంపు కనెక్షన్ వేయించి కొండ చిట్ట చివరి ఇంటి కూడా వాళ్ళ మోటార్ కూడా ఎటువంటిది పెట్టుకోకుండా హై ఫోర్స్లో నీళ్లు వస్తున్నాయి. ఇదంతా devineni avinash గారు చలవ. ఇదంతా మీరు చూస్తే కొండ ప్రాంతం అంతా పైనుంచి వస్తుంది, ట్యాంకు కింద నుంచి పైకి ఎక్కట్లా, పైనుంచే కిందకి దింపుతున్నారు. అట్లాగే ప్రతి చిట్ట చివరి ఇంటికి కూడా కరెంటు ఫెసిలిటీ వేయించారు. కరెంటు అలాగని కొండ తోపుడు ఉంది, కొండ మాత్రం అవంతా మెట్లు వేయించారు. ఇవాళ ఒకసారి మీరు అది చూస్తే ఇవాళ అభివృద్ధి జరిగింది చేసి చూపించాడు అవినాష్ అన్న. చూపించి చూపించి నేను అభివృద్ధి చేశా కాబట్టి నాకు ఓటేయండి అని అలగగలిగిన దమ్మున్న నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే అవినాష్ అన్నది.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.